Hi, నమస్తే, welcome to VSK News TV. మనకు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా ఉద్యోగాలకు జీతాలు సమయానికి ఇవ్వలేని దుస్థితి, డిఏలు టీఏలు పెన్షన్లు దయచేసి డిమాండ్ చేయకండి, రాష్ట్రం ఇవ్వలేని ఆర్థిక పరిస్థితిలో ఉంది, నాకు చేతనవ్వట్లేదని కూడా పరోక్షంగా చెప్పినటువంటి రేవంత్ రెడ్డి నిన్న చెప్పి మళ్ళీ వెంటనే బహిరంగ సభలో నిన్న ఏం మాట్లాడాడంటే, తమను నమ్ముకొని తమను గెలిపించడానికే కార్యకర్తలు జెండాలు కట్టిన కార్యకర్తలకు ఏమీ చేయలేకపోతున్నామని బాధపడుతున్నాడు, మదనపడుతున్నాడు. ప్రజలకు సేవ చేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్దారుల గురించి ఆయనకు బాధ లేదట. ఆ కార్యకర్తలట, ఆ జోబు కార్యకర్తలు, ఆ కిరాయికి పనిచేసినటువంటి కార్యకర్తలు చెప్పాడు కదా కొట్టిస్తాను అంటే గుండాగిరి అన్నట్టు వాళ్లకు 6,000 కోట్ల రూపాయలతోటి పథకం రెడీ చేశాడు. కార్యకర్తలకు వివిధ రూపాల్లో మేము ఉపాధి హామీ పథకం మాదిరిగా ఇస్తాము, మీరు స్వయం ఉపాధి పెట్టుకోండి అంటూ నిస్సిగ్గుగా బహిరంగంగా మాట్లాడే తీరు నిజంగా మనం ఖండించాల్సిందే. నిన్ను నమ్ముకొని పనిచేస్తే మాకేం అవసరం, మేము కష్టపడి కట్టే పన్ను ఆ మూర్ఖులకు ఆ వెధవలకు ఎందుకు ఖర్చు పెట్టాలని అడుగుతా ఉన్నాం. నీకు కష్టపడితే, నీ గెలుపుకు కష్టపడితే నువ్వు కదా కూలి చెల్లించాల్సింది. నువ్వు అక్రమంగా సంపాదిస్తున్నా, మీ అక్రమంగా సంపాదిస్తున్నా, అది బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏ ఎమ్మెల్యే అయినా సరే మీరు కదా చెల్లించాల్సింది, మీరు కదా వాళ్ళకి ఏదో ఒకటి జీవనోపాధి చూపించాల్సింది. కష్టపడి ఉప్పుకొని పప్పుకొని పన్నులు కట్టి వృత్తి చేసి జాబ్ ద్వారా వృత్తి పన్నులు కట్టి, వ్యాపారం ద్వారా వ్యాపారం పన్ను కట్టి, అమ్మకాల ద్వారా అమ్మకం పన్ను కట్టి, కొనుగోలు ద్వారా కొనుగోలు పన్ను కట్టి, తాగుడు ద్వారా తాగుడు పన్ను కట్టి, జిఎస్టీలు అన్ఎస్టీలు విఎస్టీలు ఆర్టీఎస్టీలు కట్టి నీ జోబు సంస్థలకు, నీ కిరాయి గుండాలకు, నీ తాపేదారులకు, నిన్ను మోసినోళ్ళకు ఇవ్వని ఎవడు చెప్పాడు? ఇదా నిన్ను గెలిపించింది దీనికా? ప్రజల కోసం కదా, బతుకులు మారుస్తావని కదా, నీ బతుకు మార్చడానికి కాదు కదా, ప్రజల బతుకు మారుస్తాను కదా, telangana ముఖ చిత్రం మారుస్తాను కదా, telangana తల్లిని విగ్రహం మార్చావు, telangana సింబల్స్ మార్చావు, పేర్లు మార్చావు, నీ వేషం మార్చావు, బ్రాండెడ్ అన్ని బ్రాండెడ్కి వెళ్ళిపోయావు. వాటి ఇంకా చరిత్ర చెప్తే నేను ఒక రాజకీయ నాయకుని అయిపోతానని హీనంగా అనిపిస్తుంది నాకు. అంత హీనంగా తయారయ్యావు. ప్రజలు పెట్టే కన్నులు కార్యకర్తల కోసం కాదు. ఇట్లాంటి స్కీమ్లు ఖండించాల్సిందే. సిగ్గు లేకుండా మాట్లాడిన ఈ మాటలకు ఖచ్చితంగా ప్రజాస్వామ్యానికి నువ్వు క్షమాపణలు కోరాల్సిందే. నీ కార్యకర్తలకు నువ్వు చేయాల్సిన అవసరం లేదు, నీ పార్టీ చేస్తుంది.
నీ కార్యకర్తలకు నువ్వు చేయాలి, నీ అక్రమ సంపాదన నుంచి ఇవ్వాలి, నీ పార్టీ గాంధీ భవన్ నుంచి ఇవ్వాలి నిధులు, ప్రజలు కట్టిన పన్నుల నుంచే కాదు. ఇట్లాంటి బుల్డోజ్ తత్వాలు, ఇట్లాంటి అరాచకం చేస్తే ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు. ఈ దేశంలో కాదు ప్రపంచంలో నీలాంటి హిట్లర్ అందరూ కూడా కాలగర్భంలో కలిసిపోయారు. నడిచిన ఎన్ని రోజులు నడిచింది, తర్వాత బంకర్లలో దాచుకొని కుక్క సాగు తెచ్చి ఎందరో ఉన్నారు. బంకర్లో దాచుకుంటే మిలిటరీలు వచ్చి కాల్చి పడేసి, మనం చూసాం సద్దాం హుస్సేన్ ఎట్లా చనిపోయాడు, హిట్లర్. వీళ్ళ ఎవరికి కూడా ఆయా దేశాలలో పేరు నిలబడలేంత వరకు వాళ్ళ పేరు మీద ఒక విగ్రహం లేదు, వాళ్ళ పేరు మీద ఒక రోడ్డు మార్గం లేదు, వాళ్ళ పేరు మీద ఒక జ్ఞాపకం లేదు. చరిత్ర తుడిపేస్తుంది మీలాంటి హిట్లర్ చరిత్రలని. చదువుకోవడానికో చెప్పుకోవడానికి మిగులుతుందే కానీ చారిత్రాత్మకమైనటువంటి చిహ్నాలుగా ఏవి ఉండవు. మీ పేరు మీద విగ్రహాలు ఉండవు, మార్గాలకు రోడ్లు ఉండవు. మీరు ఒక నెగిటివ్ వర్డ్ నియంత అంటే హిట్లర్ ఎట్లా ఉందో ఇట్లాంటి telangana నియంత అని ఇలాంటి వాళ్ళకు పేరు పెట్టే రోజులు వస్తున్నాయి. పద్ధతి మార్చుకొని ప్రజాస్వామ్యంగా పరిపాలించాలని కోరుకుంటున్నాం.